ఈరోజు రాజమండ్రిలో నేను ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం ఏవి రోడ్లో. జస్ట్ ఈ వ్యవసాయంలో అతి ముఖ్యమైన jivamrutham ఏ విధంగా తయారు చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ jivamrutham అనేది ఈ మొక్కలకి పూర్తిగా సూక్ష్మ ధాతువుగా పనిచేస్తుంది. మొత్తం మనం ఈ యొక్క jivamrutham తయారు చేయడానికి కావాల్సినవి 10 కేజీల దేశీ ఆవు పేడ, ఫ్రెష్గా ఆ రోజే వేసిన పేడ తీసుకోవాలి. అదేవిధంగా ఒక 10 లీటర్ల గోమూత్రం, ఇది నిలవున్నా పర్వాలేదు. 10 లీటర్ల దేశీ ఆవు గోమూత్రాన్ని తీసుకోవాలి. ఇది ఎంత నిలవ ఉంటే అంత మంచిది. అలాగే ఒక 2 కేజీల ఉలవ పిండి. ఈ ఉలవ పిండిని నీటిలో బాగా కలుపుకుని పూర్తిగా ఒక 2 గంటల పాటు అలా కరిగించి వదిలేయడం వల్ల గడ్డలు అది కట్టకుండా ఉంటాయి. ఈ విధంగా ఈ ఉలవ పిండి లేదా శనగపిండి, ద్విదళ పిండిలు ఏవైనా ఉపయోగించవచ్చు. కానీ ఉలవ పిండిలో ఎక్కువ బలం ఉంటుంది. అలాగే ఉలవలకి పెద్దగా ఫెస్టిలైట్స్ అది ఏం కొట్టరు కాబట్టి ఇది చాలా మంచిది. నెక్స్ట్ బెల్లం లేదా చెరుకు రసం, ఒక 2 కేజీల బెల్లం, ఇది కూడా నీటిలో కలిపి గడ్డలు కట్టకుండా కొద్దిసేపు కరిగించిన తర్వాత యూజ్ చేయడం మంచిది. నెక్స్ట్ అలాగే పుట్టమట్టి లేదా ఎటువంటి మందులు కొట్టని మట్టి తీసుకోవడం వల్ల మట్టిలో చాలా సూక్ష్మజీవులు ఉంటాయి. పుట్టమట్టిలో ఇంకా ఎక్కువగా సూక్ష్మజీవులు ఉంటాయి. ఈ ఐదిట్లని ఒక 200 లీటర్ల నీటిలో ఆ రోజే పట్టుకున్న, నిల్వ ఉన్న నీటిలో కలపకూడదు. ఫ్రెష్గా బోరు నుంచి లేదా బావి నుంచి వచ్చిన అదే రోజు వచ్చిన నీటిలో ఈ ఐదిట్లని కలుపుకోవాలి. ఫస్ట్ పేడని డైరెక్ట్గా 200 లీటర్లో వేసేయకుండా ఇలా యూరిన్లో లేదా నీటిలో ముందుగా కలుపుకోవడం వల్ల బాగా మెత్తగా నొక్కి చేతితోనే పిసకడం వల్ల గడ్డలు అది కట్టకుండా ఉంటుంది. పేడలో ఉన్న మొత్తం సారం అంతా కూడా పూర్తిగా దిగుతుంది. అందువల్ల ముందుగానే ఇలా యూరిన్లో కానీ వాటర్లో కానీ కలుపుకుని మెత్తగా ఈ పేడని మాత్రం ఏ రోజు ఆ రోజే యూజ్ చేయాలి. మీకు అందుబాటులో లేనప్పుడు కనీసం మ్యాక్సిమం నా దేశీ ఆవు పేడ అయితే మ్యాక్సిమం 4 డేస్ లోపు యూజ్ చేయొచ్చు. అందుబాటులో ఉంటే కనుక ఏ రోజు వేసినా ఆ రోజుదే యూజ్ చేయాలి. పూర్తిగా దేశీ పేడ అందులో పాటులో లేనప్పుడు 50% దేశీ ఆవు పేడ, 50% గేది లేదా ఎద్దు వాటిని కూడా ఉపయోగించవచ్చు. ఈ విధంగా మెత్తగా కలిపి అదేవిధంగా శనగపిండి, బెల్లం కూడా ఒక వాటర్లో కానీ యూరిన్ దేశీ ఆవు మూత్రంలో కానీ మెత్తగా కలుపుకోవాలి. బెల్లం గడ్డలు కట్టకుండా బెల్లం పూర్తిగా కరిగేంత వరకు బెల్లం లేదా చెరుకు రసం ఉపయోగించవచ్చు. బెల్లం అయితే 2 కేజీలు ఉపయోగించాలి, చెరుకు రసం అయితే 4 లీటర్ల వరకు ఉపయోగించాలి. ఏదైనా పూర్తిగా కరిగిన తర్వాత నెక్స్ట్ అదేవిధంగా పుట్టమట్టిని కూడా గడ్డలు లేకుండా ముందే వీటిలోనే ఈ నీటిలో కానీ మూత్రంలో కానీ ఈ తక్కువ పరిమాణంలోనే ఫస్ట్ కలుపుకోవడం వల్ల గడ్డలు కట్టకుండా చూసుకోగలుగుతాం. డైరెక్ట్గా 200 లీటర్లోనే ఇవన్నీ ముందే వేసేస్తే గడ్డలు కట్టేస్తాయి. ఈ విధంగా కలుపుకున్న ఇవన్నీ కూడా ఒక 200 లీటర్ల డ్రమ్ములో వేసుకోవాలి. ఈ 200 లీటర్ల నీరు కూడా అదే రోజు తీసిన బావి లేదా బోరు నీరుని ఫ్రెష్గా ఉన్నదాన్నే వాడుకోవాలి. ఇదంతా కూడా ఎండ తగలని చోట్లే ఈ విధంగా చేయాలి. ఎండ తగలకుండా చూసుకోవాలి jivamrutham చేసే చోట. ఈ మొత్తం అన్నీ కూడా ఈ 5 ఏవైతే మిశ్రమాలు ఉన్నాయో ఐదిట్లని 10 కేజీల ఆవు పేడ, 10 లీటర్ల ఆవు మూత్రం, దేశీ ఆవు మూత్రం, 2 కేజీల శనగపిండి, 2 కేజీల బెల్లం లేదా 4 కేజీల చెరుకు రసం, అదేవిధంగా కొంచెం ఒక గుప్పుడు దోసెడు పుట్టమట్టి లేదా మందులు ఎటువంటి ఫెస్టిలైట్స్ కొట్టని గట్టు మట్టి కానీ ఉపయోగించవచ్చు. ఇవన్నీ కూడా 5 కలిపిన తర్వాత మనం సవ్య దిశలోనే నేను కలుపుతాను. ఈ విధంగా సవ్య దిశలో ఒక 5 నిమిషాల పాటు స్టార్టింగ్లో 5 నిమిషాలైనా కలపాలి. స్లోగా కదపాలి, ఒకే వైపుగా తిప్పాలి, అది కూడా క్లాక్ వైజ్. ఇలా తిప్పుతున్నప్పుడే దీనిలో ఉన్న సూక్ష్మ జీవులన్నీ కూడా వాటి సంఖ్యని పెంచుకుంటాయి. యాంటీ క్లాక్ వైజ్ తిప్పితే వాటి సంఖ్య స్పీడ్గా పెరగదు. ఈ విధంగా ఒకే వైపు తిప్పడం వల్ల ఈ సూక్ష్మ జీవులన్నీ పెరుగుతాయి. ఈ జీవామృతాన్ని మనం అన్ని మొక్కలకి ఉపయోగించవచ్చు. ఇది ఏంటంటే భూమిలో ఉన్న సూక్ష్మ జీవుల్ని యాక్టివ్ చేస్తుంది, వానపాముల్ని అట్రాక్ట్ చేస్తుంది, అన్ని మొక్కలకి ఒక యాక్టివేటర్గా పనిచేస్తూ ఇదే ఫెస్టిలైట్గా కూడా పనిచేస్తుంది. ఇది కనుక స్ప్రేయింగ్ ఇస్తూ ఉంటే 1 లీటర్ జీవామృతానికి 20 లీటర్ వాటర్ కలిపి మనం స్ప్రేయింగ్ చేస్తున్నట్లయితే ఎటువంటి పురుగులు పట్టకుండా ఈ యొక్క jivamrutham ప్రభావంతో పురుగులన్నీ కూడా వెళ్ళిపోతాయి వాటి స్మెల్కి. అదేవిధంగా ఇది ఆకుకూరలు అది పెంచే వాళ్ళు ముందుగానే బెడ్ మీద వేసుకోవడం వల్ల కూడా ఆ బెడ్స్ మీద ఉండే ఆ మట్టిలో ఉండే ఏదైనా శిలీంధ్రాలు అవి కూడా నశించిపోతాయి. దానివల్ల పురుగు అది పట్టకుండా ఉంటుంది. ఈ జీవామృతాన్ని పెద్ద మొక్కలు, ఆకుకూరలు అన్నిటికీ ఉపయోగించవచ్చు. కాలువల ద్వారా పండించే వాళ్ళు కూడా ఈ జీవామృతాన్ని నీటిలో వదలొచ్చు. ఈ విధంగా jivamrutham అనేది అన్నిటికీ ఈ ప్రకృతి వ్యవసాయంలో అతి ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. ఈ విధంగా కలిపిన తర్వాత ఈ విధంగా అన్ని కలిపి మొత్తం కలిపిన తర్వాత సవ్య దిశలో దీని మీద గోను సంచిని కప్పి ఉంచాలి. గోను సంచి అనేది పూర్తిగా కప్పి దీని మీద గోను సంచి మాత్రమే వేయాలి. పూర్తిగా క్లోజ్గా డోర్ కానీ మూత కానీ పెట్టకూడదు, బరకం అలాంటివి కూడా పెట్టకూడదు. ఎందుకంటే ఇది ఆక్సిజన్ తీసుకుంటుంది, సూక్ష్మ క్రియ అంతా కూడా. ఈ విధంగా 2 రోజుల పాటు ఉంచాలి. ప్రతిరోజు కూడా ఉదయము సాయంత్రం 2 నిమిషాల పాటు సవ్య దిశలో తిప్పాలి. ఈ విధంగా చేసుకున్న జీవామృతాన్ని ఒక 2 నుంచి 5 రోజుల తర్వాత ఎప్పుడైనా ఉపయోగించుకోవచ్చు. 5 రోజుల తర్వాత నుంచి ఇంకొక 10 రోజుల లోపల ఈ యొక్క jivamrutham యొక్క యాక్టివిటీ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ఆ సమయంలో ఎక్కువగా దీన్ని ఉపయోగించండి. ఈ jivamrutham అనేది సాయంత్రం పూట ఎక్కువగా ఉపయోగించడం చాలా మంచిది. ఇదంతా కూడా ఒక బ్యాక్టీరియా, ఇది చాలా విలువైనది. అందువల్ల ఉదయం మాటలు వేయడం వల్ల అది ఎండకి చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈవినింగ్ సమయంలో, ఈ సాయంత్రం సమయంలో ఈ జీవామృతాన్ని ఉపయోగించడం ద్వారా ఈ jivamrutham యొక్క పూర్తి బెనిఫిట్ని మనం పొందుతాం.
శివగారి వ్యవసాయ క్షేత్రంలో ఆయన తయారు చేసిన drava jivamrutham తయారీ విధానం మీకు బాగా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే గనక తప్పకుండా లైక్ చేయండి, ఎందుకంటే చాలా మందికి రీచ్ అవుతుంది. మీరు లైక్ చేయడం వల్ల తెలియని వారికి యూస్ఫుల్గా ఉంటుంది. అలాగే మీకు ఆర్గానిక్గా కెమికల్స్ లేని కూరగాయలు, ఆకుకూరలు కావాలి అంటే ఈ ఫామ్ ల్యాండ్కి వచ్చి కొనుక్కోండి. ఆకుకూరలు అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. కావలసిన వారు విజిట్ చేయండి. Thanks for watching. Next మరో వీడియోతో కలుద్దాం.